హై గాయ్స్, ఈ రోజు అయితే మీ ముందుకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే తీసుకొచ్చాను. మన వరల్డ్లో ఫస్ట్ మూవీ అంటే మీకు తెలుసా? ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. వరల్డ్లో ఫస్ట్ మూవీ వచ్చేసి రౌండ్ హే గార్డెన్ సీన్. ఇది పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో తీశారు. ఇంగ్లాండ్లో లూయిస్ లే ప్రిన్స్ గారు అక్టోబర్ పద్నాలుగున లీడ్స్లోని రౌండ్ హేలో తీశారు. అసలు ఈ మూవీ రన్ టైం తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ఈ మూవీ రన్ టైం వచ్చేసి కేవలం టూ పాయింట్ లెవెన్ సెకండ్స్ మాత్రమే. ఈ మూవీలో ఏముంటుందో తెలుసా? ఇందులో నలుగురు వ్యక్తులు ఒక బిల్డింగ్ పక్కన ఉన్న తోటలో నడుస్తున్నట్లు కనబడుతుంది. వాళ్ళు తోటలో నిర్లక్ష్యంగా నవ్వుతూ తిరుగుతున్నారు. ఈ రౌండ్ హే గార్డెన్ సీన్ మూవీ ప్రపంచంలోనే ఫస్ట్ నిజమైన సినిమాగా రికార్డును అయితే కలిగి ఉంది. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే లాస్ట్లో మీరు షాక్ అవ్వాల్సిందే. ఇప్పుడు ఈ మూవీ గురించి కొన్ని కీలక వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ మూవీ డైరెక్టర్ వచ్చేసి లూయిస్ లే ప్రిన్స్ గారు. తీసిన డేట్ వచ్చేసి అక్టోబర్ పద్నాలుగు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో తీశారు. లొకేషన్ ఎక్కడ అంటే ఓక్వార్డ్ గ్రాండ్స్ రౌండ్ హే లీడ్స్లో ఇంగ్లాండ్లో తీశారు. ఈ మూవీ రన్ టైం వచ్చేసి కేవలం టూ పాయింట్ లెవెన్ సెకండ్స్ మాత్రమే ఉంటుంది. మీడియం వచ్చేసి సింగిల్ లెన్స్ కెమెరాను ఉపయోగించి కాగితపు ఆధారిత ఫిల్టర్పై రికార్డ్ చేయబడింది. ఇందులో ఏం చూపిస్తుందంటే ఇందులో నలుగురు వ్యక్తులు ఉంటారు. వాళ్ళ పేర్లు వచ్చేసి సారా విట్లీ, జోసెఫ్ విట్లీ, హ్యారిమెట్ హ్యార్డీ, అడల్ఫ్ లే ప్రిన్స్. ఇతను వచ్చేసి మన లూయిస్ లే ప్రిన్స్ కొడుకు అనమాట. ఈ సినిమా గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే తెలుసుకుందాం. లూయిస్ లే ప్రిన్స్ను తరచుగా సినిమాటోగ్రఫీ పితామహుడు అని పిలిచేవారు ప్రజలంతా. ఈ సినిమాలో కనిపించే సారా విట్లీ గారు ఈ సినిమా తీసిన పది రోజుల తర్వాత అయితే మరణించారు. ఆమె చావు అయితే ఈ ఫుటేజ్కి ఒక భయానికని అయితే తెలియజేసింది. అలాగే లూయిస్ లే ప్రిన్స్ గారు పద్దెనిమిది వందల తొంభైలో ఫ్రాన్స్లో రైల్లో ప్రయాణిస్తుండగా రహస్యంగా అదృశ్యమయ్యాడు. అసలు అతను ఎక్కడికి వెళ్ళాడు, ఎలా మరణించాడు, అతని గురించి ఫుల్ డీటెయిల్స్ గురించి అయితే ఒక సపరేట్ వీడియో చేస్తాను. ప్రపంచంలో ఫస్ట్ సినిమా ఏంటో కొన్ని మూవీస్ అయితే చెప్తాను. ఆ మూవీస్ గురించి క్లియర్గా చెప్తాను, దాన్ని బట్టి మీరే చెప్పండి ఏది ఫస్ట్ మూవీ అనేది. ఫస్ట్ వచ్చేసి ఎయిటీన్ సెవెంటీ ఎయిట్లో ఇంజనీరింగ్ ఫోటోగ్రాఫర్ ఎడ్వర్డ్ ముక్వర్చ్ వరుస కెమెరాలను ఉపయోగించి దాదాపు పన్నెండు కెమెరాలను ఉపయోగించి ఒక దూసుకుపోతున్న గుర్రాన్ని అయితే వరుస ఫ్రేమ్లో బంధించాడు. అంటే ఫొటోస్ తీసాడు అనమాట. నాలుగు గిట్టలు అంటే గుర్రపు కాళ్ళు పైకి లేస్తాయని నిరూపించాడు. ఇవి ఫొటోస్తో తీయబడిన చిత్రం మాత్రమే, వీడియో రూపంలో తీసింది అయితే కాదు. సెకండ్ వన్ వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో లూయిస్ లే ప్రిన్స్ గారు రౌండ్ హే గార్డెన్ సీన్ అనే ఒక మూవీని తీశారు. ఈ మూవీ లెంత్ వచ్చేసి కేవలం టూ పాయింట్ లెవెన్ సెకండ్స్ మాత్రమే ఉంటుంది. దీని గురించి అయితే ఫస్ట్ టైం మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ చెప్పనవసరం అయితే లేదనుకుంటున్నా. థర్డ్ వన్ వచ్చేసి కేఎల్ డిక్సన్ గారు పద్దెనిమిది వందల తొంభై మూడులో బ్లాక్ స్మిత్ సీన్ అనే మూవీని తీశారు. ఈ మూవీ రన్ టైం వచ్చేసి కేవలం థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంటుంది. ఇందులో ముగ్గురు వ్యక్తులు కమ్మరి పని చేస్తూ ఉంటారు. ఈ మూవీని అయితే అమెరికాలో తీశారు. ఈ సినిమాని ప్రజాదర్శన సినిమా అంటారు, ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఫస్ట్ టైం ఈ మూవీని ప్రజలకు చూపించడం జరిగింది కాబట్టి. ఫోర్త్ వన్ వచ్చేసి లూమియర్ బ్రదర్స్ మూవీ. ఈ మూవీని పద్దెనిమిది వందల తొంభై ఐదులో తీశారు. ఈ మూవీలో ఏం కనబడుతుందంటే ఒక ఫ్యాక్టరీ నుంచి కార్మికులు బయటికి వస్తున్న చిత్రాన్ని అయితే మనం చూడొచ్చు. దీన్ని ఫస్ట్ టైం ప్రొజెక్షన్ వేసి, అంటే థియేటర్ లాగా వేసి అందరికీ చూపించారు. కాబట్టి దీనిని కూడా వరల్డ్ ఫస్ట్ మూవీ అని పిలుస్తారు. దీన్ని బట్టి చూస్తే నేను ఇప్పటి వరకు చెప్పిన మూవీస్లో ఏది ఫస్ట్ మూవీ అంటారు? మీ ఒపీనియన్ అయితే కామెంట్లో మాతో షేర్ చేసుకోండి. అలాగే నేను చెప్పిన మూవీస్లో ఏ మూవీ గురించి క్లియర్గా తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. దాని గురించి అయితే ఇంకో వీడియో చేస్తాను.